Game changer మరో లీక్ వైరల్. గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా, అంజలి, కియారా అద్వానీ హీరోయిన్గా సెన్సేషనల్ దర్శకుడు శంకర్ తెరకెక్కిస్తున్న అవైటెడ్ చిత్రం గేమ్ ఛేంజర్ కోసం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు అంతిమ దశలో ఉంది. మరి ఇన్నేళ్ల కెరీర్లో శంకర్ తన సినిమాలు ఎంతో జాగ్రత్తగా కంప్లీట్ చేసేవారు. కానీ ఇప్పుడు లీక్లు తెగ బయటకు వస్తున్నాయి. ఈ సినిమా నుంచి కూడా మొదటి నుంచి ఇప్పటి వరకు చాలానే రాగా మరో లీక్ బయటకొచ్చి వైరల్ అవుతుంది. ఇందులో చరణ్పై ఓ క్రేజీ సీక్వెన్స్ లీక్ అయినట్లు వినిపిస్తుంది. కానీ ఇది ఖచ్చితంగా గేమ్ ఛేంజర్ తాలూకు లీక్ కాదని అంటున్నారు. అసలు ఆ వీడియోలో ఉన్నది చరణ్ కానే కాదని అంటున్నారు. మొత్తానికైతే ఈ సినిమా విషయంలో ఈ లీక్ నిజమో కాదో కానీ మేకర్స్ అజాగ్రత్తే ఉంది. ఎప్పటి నుంచో లీక్స్ వస్తున్నప్పటికీ వాటికి మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇక ఈ భారీ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. అలాగే దిల్ రాజు నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే.